ఈ జెల్తో మీ జుట్టుని విపరీతంగా పెంచుకోవచ్చు. చాలా పొడవుగా ఒత్తుగా వస్తుంది. అలాగే ముఖానికి వేసుకుంటే ఫేస్ ప్యాక్ లాగా ముఖం కూడా చాలా గ్లోయింగ్గా ఉంటుంది. వీటికి కావలసినవి అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా అవి. అది ఒక కప్పు వేసుకున్నాను, చిన్న కప్పులు ఇవి. ఒక కప్పు రైస్ బియ్యం వేసుకున్నాను. ఈ ఫ్లాక్స్ సీడ్స్ ఎక్కడైనా సూపర్ మార్కెట్లో దొరుకుతాయి. అలాగే ఒక 2 స్పూన్లు మెంతులు వేసుకోవాలి. ఇవన్నీ వాటర్ వేసుకుని నైట్ నానబెట్టుకోవాలి. బయటే ఉంచాలి, ఫ్రిడ్జ్లో అవసరం లేదు. నానబెట్టి బయట పెట్టేసి నైట్ అంతా నానబెట్టి మార్నింగ్కి మనం ఈ వాటర్ నాని ఉంది కదా, దీన్ని పొయ్యి మీద పెట్టి దీన్ని మంచిగా ఉడికించుకోవాలి. ఇది ఉడికిన తర్వాత జెల్లాగా అవుతుంది కొద్దిగా. ఈ బియ్యం రైస్ కూడా జుట్టు బాగా పెరగడానికి హెల్ప్ చేస్తుంది. అలాగే ఫ్లాక్స్ సీడ్స్ కూడా హెల్ప్ చేస్తుంది, మెంతులు కూడా. ఇవన్నీ జుట్టు పెరగడానికి బాగా హెల్ప్ చేసి మంచి గ్రోత్ ఉంటుంది. హెయిర్ చాలా త్వరగా పెరుగుతుంది. ఇప్పుడు దీన్ని మరిగించుకోవాలి కొద్దిసేపు, ఒక 5-10 నిమిషాలు అలా మరిగించుకోవాలి. అంటే దానిలో సారమంతా బయటకు వచ్చేస్తుంది, మనకు అర్థమవుతుంది. ఇది వారానికి ఒకసారి పెట్టుకోవచ్చు, లేదా 2 వారాలకు ఒకసారి పెట్టుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని వడపోసుకుందాం. ఇది వెంటనే వేడి మీద ఉన్నప్పుడే వడపోసుకోవాలి, ఎందుకంటే ఈ ఫ్లాక్స్ సీడ్స్ జెల్ జెల్లీగా ఉంటుంది, అందువల్ల త్వరగా దిగదనమాట. జాలీలు మనం వడపోసుకునేటప్పుడు దిగదు. అందువల్ల వేడిగా ఉన్నప్పుడే మనం వడపోసేసుకుంటే ఆ వేడి మీద త్వరగా ఫాస్ట్గా కిందకి దిగుతుంది. చల్లారిన తర్వాత అయితే ఇంకా జెల్లీగా అయిపోతుంది. ఇప్పుడు ఇది మిగిలిపోయిన రైస్, ఫ్లాక్స్ సీడ్స్, మెంతులు ఇది ఉంది కదా, దీన్ని ఆరబెట్టుకుని పేస్ట్ లాగా చేసుకుని ముఖానికి రాసుకుంటే ముఖం కూడా చాలా గ్లోయింగ్గా ఉంటుంది.
షైనింగ్గా ఉంటుంది. ఇంకా ఇది చూసారు కదా, ఈ జెల్ ఏ విధంగా వస్తుంది. వేడి మీద ఉన్నప్పుడు కొద్దిగా అలా ఉంటుంది, చల్లారిన తర్వాత కొద్దిగా తిక్కుగా అవుతుంది. ఇప్పుడు దీనిలో కొద్దిగా బాదం నూనె కలుపుకున్నాను. బాదం నూనె అయినా విటమిన్ ఈ క్యాప్సూల్స్ అయినా కలుపుకోవచ్చు. కొద్దిగా బాదం నూనె, ఇంకా ఒకటి ఆ ఆయిల్లోనే విటమిన్ ఈ క్యాప్సూల్ ఒకటి పిండుకున్నాను. కొద్దిగా బాదం ఆయిల్, ఒకటి విటమిన్ ఈ క్యాప్సూల్. బాదం ఆయిల్ లేనప్పుడు కోకోనట్ ఆయిల్ అయినా వేసుకోవచ్చు, కొబ్బరి నూనె అయినా సరే. ఇవన్నీ మంచిగా కలుపుకొని తలకు పట్టించి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసి మైల్డ్ షాంపూతో తలస్నానం చేసుకోవాలి. అప్పుడు చాలా సిల్కీగా ఉంటుంది, జుట్టు హెల్తీగా పెరుగుతుంది. ఇది వారానికి ఒకసారైనా కుదిరితే చేసుకోవచ్చు, లేదా 2 వారాలకు ఒకసారైనా చేసుకోవచ్చు. ఇది వెంటనే పెరగదు, ఒక 2-3 నెలలైనా వాడితే కానీ రిజల్ట్ కనిపిస్తుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ జెల్ కూడా ముఖానికి రాసుకోవచ్చు, ముఖానికి, ఫేస్కి, చేతులకి అలా రాసుకోవచ్చు. ముఖం మంచిగా గ్లోయింగ్గా వస్తుంది. ఇది తలకే కాదు, ముఖానికి కూడా రాసుకోవచ్చు. కొద్దిగా మిగులుతుంది కదా ఎలాగైనా, అది ఫేస్కి రాసుకుంటే మంచిగా ఉంటుంది. అలాగే మిగిలిపోయిన రైస్, ఫ్లాక్స్ సీడ్స్ అది ఉంది కదా, అది ఫ్రిడ్జ్లో పెట్టుకుని మనకు కావలసినప్పుడు పేస్ట్ చేసుకుని మన ఫేస్కి, బాడీకి అంతా రాసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎంతో కొంత యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my channel. Thank you for watching.